హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బియ్యంతో అస్సలు పని లేకుండా ఇలా ఉప్మా రవ్వతో ఈ మంచి దోశలను అయితే చేశాను. చాలా అంటే చాలా రుచిగా ఉంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దూదిలాగా మెత్తగా ఉంటాయి ఈ దోశలు. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఈ దోశల పిండిని నానబెట్టే పని కూడా లేదు. పది అంటే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ముందుగా మిక్సీలోకి ఒక పావు కేజీ ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీంట్లోకే ఒక చిన్న పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పెరుగు ప్యాకెట్ మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల దోశలు చాలా రుచిగా ఉంటాయి, అలాగే మెత్తగా కూడా వస్తాయి. ఖచ్చితంగా పెరుగు వేసుకోవాలి, మరీ ఎక్కువగా కూడా వేసుకోకూడదు. ఎక్కువగా పెరుగు వేసుకుంటే పుల్లగా అవుతుంది, అందుకని ఎక్కువగా వేసుకోకూడదు అని చెప్పాను. ఇదే గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, ముందుగా ఒక గ్లాస్ నీళ్లు వేసి ఆ పది నిమిషాల పాటు అలాగే వదిలేస్తే ఆ నీళ్ళన్నీ ఈ ఉప్మా రవ్వ పీల్చేసుకుంటుంది. మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్లు వేసి ఉప్పు అలాగే సోడా పొడి వేసి ఈ ఉప్మా రవ్వని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. చూసారుగా, ఇలా మెత్తగా మిక్సీకి అయితే వేసుకున్నాను. ఖచ్చితంగా మెత్తగా నిదానంగా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి వేసేసుకున్నాను ఈ పిండిని. మరీ నీళ్లు ఎక్కువగా వేసుకొని మరీ నీళ్ళ నీళ్ళగా చేసుకుంటే దోశలు వేయడానికి రావు. ఒకవేళ పిండి నీళ్ళగా అయ్యింది అనుకుంటే ఇంకొంచెం ఉప్మా రవ్వ కొంచెం పెరుగు మిక్సీకి వేసుకొని దాన్ని దీంట్లోకి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం వేడైంది, దోశలు వేసేస్తున్నాను. అప్పుడే నేను నా కూతురికి మా ఆయనకు కూడా వేసి చేశాను. ఇది నా కోసం వేసుకుంటున్న దోశలు. మొన్న బిర్యానీ చేసినప్పుడు దమ్ కోసమని ఈ పెనం తీసుకున్నాను, కొంచెం అందుకని ఇలా సొట్టగా అయిపోయింది. వేరే పెనం తీసుకోవాలి. దోశలు మాత్రం బాగా వస్తున్నాయి, ఇలా సొట్టగా అయిపోయింది కొంచెం. ఈ ఉప్మా రవ్వతో దోశలు చేసుకుంటే పొంగినట్టు రావేమో అని అనిపిస్తుంది, కానీ చూడండి దోశ వేసిన వెంటనే ఎలా బుడగలు బుడగలుగా వచ్చాయో, అంటే బాగా పొంగింది అని అర్థం. చూడండి, దోశ మంచి కలర్లో మెత్తగా దూదిలాగా వచ్చింది. ఇప్పుడు ఇంకో దోశ కూడా వేసేస్తున్నాను. మీకు కావాలంటే పల్చగా వేసుకుంటే కూడా వస్తాయి దోశలు, ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఈ దోశల్లోకి నేను చట్నీ చేయలేదు, చికెన్ చేశాను. చికెన్తో తినేసాను దోశలు. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి. మరి తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలాగే ట్రై చేయండి. ఎప్పుడు చేసుకున్నా ఈ ఉప్మా రవ్వ దోశలే చేసుకోవాలి అనిపించేంత రుచిగా ఉంది. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే వీడియో అయిపోవడానికి వస్తుంది, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే దోశలు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పేయండి.